అందరికీ నమస్కారం. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. నా మిమిక్రీ చూసి ఎంజాయ్ చేస్తూ, మీరెవరో తెలియకపోయినా సరే నన్ను అప్రిషియేట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తున్నారు. నిజంగా నాకు హ్యాపీగా ఉంది. నేనైతే మీకు ఒకటి చెప్పగలను. మిగతా వాళ్ళు, మిగతా సెలబ్రిటీస్ వీళ్ళ వీళ్ళ గురించి పక్కన పెడితే, నన్ను అభిమానించే వాళ్ళకి నేను ఎప్పుడూ దగ్గరగా ఉంటాను. సో మీరు నన్ను ఏదో ఒక ఆర్టిస్టు అని చూడకుండా మీ అన్నగానో, మీ తమ్ముడుగానో, మీకు చాలా దగ్గర బంధువుగా అలా భావిస్తూ అలా నాతో ఉండండి. నేను కూడా నాకు వచ్చిన కళని మీకు ఏదో రకంగా మిమ్మల్ని కూడా ఆనందపరచడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. అంటే లైక్ నన్ను ఎక్కువగా అభిమానిస్తూ, ఆదరిస్తూ ఉంటే నేను కూడా మీకు ఏదో ఒక మంచి వీడియో చేసి పెడుతూ ఉంటా. అంటే ఎలా అంటే ఒక బర్త్డే వీడియో కానీ, ఒక మ్యారేజ్ విషెస్ కానీ, ఇట్లాంటివి మీకు అన్నీ చేసి పెడుతూ ఉంటాను నేను. అందరు మిమిక్రీ ఆర్టిస్ట్ లాగా ఇంకొకళ్ళలాగా నేను ఏదో బిల్డప్లు అవన్నీ అయితే ఇవ్వను. సో మీరెవరో తెలియదు, చాలామంది కొత్త కొత్త వాళ్ళు నిజంగా కళను చూసి అభిమానించి చాలా చక్కగా కామెంట్స్ పెడుతున్నారు. ఇప్పుడున్నటువంటి జనరేషన్లో అంత నెగిటివిటీ ఎక్కువ ఉంది. అంటే ఏ చిన్న కొంచెం తేడా వచ్చినా సరే నెగిటివ్ కామెంట్స్ ఎక్కువ వస్తాయి. అలాంటిది ఇటువంటి సమయంలో కూడా మీరు నన్ను పాజిటివ్గా తీసుకుంటున్న వాళ్ళందరికీ కూడా నేను thanks చెప్తున్నా. నెగిటివ్గా తీసుకునే వాళ్ళకి కూడా చెప్తున్నా, మీరు నన్ను తిట్టుకున్న వాళ్ళు కూడా ఎవరైనా సరే, నేను మీకు ఏదో రకంగా నా కళ మీకు ఉపయోగపడుతుంది, మిమ్మల్ని ఆనందింపజేస్తా. నాకు వచ్చినటువంటి వాయిస్లో మిమ్మల్ని మీ పేర్లు పలుకుతూ కూడా మాట్లాడతా. అది మీరు నాతో ఉండేటువంటి ఆ బంధాన్ని పెంచుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఏదేమైనా సరే చాలా హ్యాపీగా ఉన్నా నేను, చాలా సంతోషంగా ఉంది. నిజంగా నేను అంటే మిమిక్రీ కళ ఎందుకు నేర్చుకున్నాను రా బాబు అని బాధపడిన సందర్భంలో చాలా ఉన్నాయి. ఇప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే రీచ్ అవనంత వరకు మనకు అనిపిస్తూ ఉంటుంది, నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది, సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు లేరు, మన కళ ఇలాగే అయిపోతుంది అని అనుకుంటాం. కానీ తెలియదు, చాలామంది ప్రపంచంలో చాలామంది మంచివాళ్ళు, సపోర్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళెవరూ మనకి అన్ని సందర్భాల్లో రీచ్ కాలేరు. కానీ ఏదో ఒక సందర్భంలో రీచ్ అవుతారు. కాబట్టి చాలామంది మీరు నాకు దగ్గరగా అవుతున్నారు. కాబట్టి నేను మీ వాడిని, మీకు తగ్గట్టుగా ఉంటా, మీకు నచ్చినట్లుగా ఉంటా. ఎప్పుడు కూడా డబ్బులు శాశ్వతం కాదు.
వ్యక్తిత్వం, క్యారెక్టరే శాశ్వతం అని నమ్ముతా నేను. సో అందుకే నేను నన్ను ఎప్పుడు కూడా పొగరుగా చూడకండి. చాలామందికి నేను నాతో మాట్లాడిన వాళ్ళు మాత్రం నన్ను ఎప్పుడు మర్చిపోరు. ఎందుకంటే నేను తెలియని వాళ్ళైనా సరే నాతో ఆ బంధాన్ని ఏర్పరచుకుంటే మాత్రం నేను చాలా పాజిటివ్గా ఆలోచిస్తా. ఏముంటుంది, మనం పోతా ఏం తీసుకుపోలేం కదా. అంత మంచిగా ఉంటేనే ఎంత ఆర్టిస్ట్ అయినా కొంతమంది కొమ్ములు వచ్చేస్తాయి, చిన్న చిన్న స్టార్డమ్లు వచ్చేసరికి కొమ్ములు వచ్చేస్తాయి. అట్లా ఉండొద్దు, పోతా ఏం పట్టుకుపోలేం అనే ఒక సిద్ధాంతం. నేను కూడా కింద నుంచి వచ్చినవాడిని, నేను కిందే ఉన్నా, ఇంకా పైకి వెళ్ళలేదు. <laughs> మీ అందరి సపోర్ట్ ఉండాలి, మీ అన్నదమ్ముల, అక్క చెల్లెమ్మల, మీ అందరి ఆదరణ ఉండి ఒక మంచి అబ్బాయి, మంచి ఆర్టిస్టు, తనకి సపోర్ట్ చేద్దాం, తనకి ఒక మేమున్నాం అనే ఒక ఇది ఇద్దాం అని అనుకుంటే కనుక నిజంగా అంతకన్నా నాకు ఆనందం ఏం లేదు. సో అందుకే నేను ప్రతి ఒక్కరికి కూడా నేను రెస్పాండ్ అవుతున్నాను. మ్యాక్సిమం నా అవకాశాన్ని బట్టి, వీలుని బట్టి ప్రతి ఒక్కరికి కూడా స్పందించడానికి ట్రై చేస్తున్నాను. మీకు కూడా అర్థమవుతుంది బయట ఆర్టిస్టులు, బయట వాళ్ళు ఎలా ఉంటారు. ప్రతిదానికి ఒక సెలబ్రిటీ హోదా చూసుకుని వీళ్ళకి స్పందించాలి, వీళ్ళకి స్పందించకూడదు అని ఆలోచిస్తూ ఉంటారు. నేను ఎప్పుడు అలా ఆలోచించను. అవి కాదు, అవి అసలు అవి నేను పట్టించుకోను అనమాట. నన్ను ఎక్కడెక్కడి నుంచో ఎవరో తెలియదు ఎంత బాగా మెచ్చుకుంటున్నారంటే చాలా చాలా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, నిజంగా సంతోషం అనిపిస్తుంది. మీ అందరి సపోర్టు, మీ అందరి అభిమానం ఇట్లాగే ఉండాలి. ఇది ఎప్పుడూ ఇలా కంటిన్యూ అవ్వాలి అని చిరకాలం నేను ఉన్నంతకాలం, ప్రాణంతో ఉన్నంతకాలం మీరు నాతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much.